హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే ఈరోజు వినాయకుడు చూడడానికి అయితే వచ్చామన్నమాట.
వంద రూపాయలు చెల్లించి పేరు నమోదు చేసుకోగలరు.
ఫస్ట్ ఈ వినాయకుడు వచ్చేసి గాంధీ బొమ్మ ఇక్కడ ఉన్న వినాయకుడు. ఈ వినాయకుడు వచ్చేసి ట్రంక్ రోడ్ ఇక్కడ ఉన్న వినాయకుడు. ఈ వినాయకుడు వచ్చేసి ఆచార్య వీధిలో ఉన్న వినాయకుడు. ఈ వినాయకుడు వచ్చేసి సంతపేటలో ఉన్న వినాయకుడు. సో ఇప్పుడైతే ఇంకో వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఈ వినాయకుడు వచ్చేసి చిన్న బజార్లో ఉన్న వినాయకుడు. ఈ వినాయకుడు వచ్చేసి పెద్ద పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉన్న వినాయకుడు. ఈ వినాయకుడు వచ్చేసి మినీ బైపాస్ దగ్గర ఉన్న వినాయకుడు.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆవాహయామి స్థాపయామి పూజయామి. అక్షంతలు పూజ చేసి అక్షరం తీసుకోవాలి సార్.
ఇది కూడా మినీ బైపాస్ దగ్గర ఉన్న వినాయకుడే అన్నమాట. సో చూడండి, సో వీళ్ళైతే అప్పుడే ఉట్టయితే కొడుతున్నారనమాట. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర ఉన్న వినాయకుడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో వీడియోలో కలుద్దాం. Bye friends. ఈ వినాయకుల్లో మీకేం వినాయకుడు నచ్చిందో కామెంట్ చేయండి.